లోకపరమైన గొర్రెలు ఉన్నాయి, వాటిని కాయడానికి దావీదు ఉన్నాడు. కానీ నేను కన్నటువంటి గొర్రెలు కొన్ని ఉన్నాయి. ఆ గొర్రెలను కాయడానికి నేను ఒక కాపరిగా దుడ్డు కర్ర పట్టుకొని, గట్టిగా చప్పట్లు కొడదామా? ఆయన దుడ్డు కర్ర పట్టుకొని నిన్ను కాయడానికి యేసయ్య ఆయన ఒక కాపరిగా ఈ లోకానికి వచ్చిండట. ఈ మధ్యలో ఒక ఆయన అంటున్నాడు, దేవుని బిడ్డలారా, అవగాహన లేనటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డలారా. ఏమని తెలుసా? ఈ క్రైస్తవులందరూ గొర్రెలండి, గొర్రెలు గొర్రెలని ఎటకారంగా మాట్లాడుతున్నాడు యూట్యూబ్లో ఒక ఆయన. దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నా, గొర్రెలే నేను కాదని అనట్లే. దేవుడు మనల్ని గొర్రెలుగా పోల్చాడు. కానీ ఆ గొర్రెలను కాసే వ్యక్తి ఎవరో తెలుసా? యూదా గోత్రపు సింహం. గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలా మంది అనుకుంటున్నారు ఈ గొర్రెలను కాసే వ్యక్తి గొర్రెల కాపరి అనుకుంటున్నారు. ఆయన గొర్రెల కాపరి కాదు, ఆయన గొర్రె చర్మాన్ని ధరించుకున్న యూదా గోత్రపు సింహం ఆయన. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదామా? ఆ యూదా గోత్రపు సింహాన్ని గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord.